నమస్తే ఫ్రెండ్స్, ఇటీవల జరిగిన బదిలీలలో ప్రతి పాఠశాలకు న్యూ హెడ్ మాస్టర్స్ అయితే రావటం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా UDISE ప్లస్లో వారి యొక్క name and phone number update చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు UDISE plus data మొత్తం అప్డేట్ చేయాలి కాబట్టి ముందుగా contact details అయితే అప్డేట్ చేసుకోండి. దీనికోసం మీ ట్యాబ్లో క్రోమ్ ఓపెన్ చేసి UDISE plus అని సెర్చ్ చేయండి. సో UDISE link అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా ఓపెన్ చేయండి. సో ఇక్కడ చూపెట్టినట్టుగా UDISE plus website అయితే కనిపిస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. UDISE ప్లస్కి సంబంధించినటువంటి హోమ్ స్క్రీన్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ టాప్లో లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ నుంచే మీరు అన్ని సెక్షన్స్ను అప్డేట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు login for all modules tap చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో మీకు ఆల్ సెక్షన్స్ సంబంధించినటువంటి మెనూ అనేది రావటం జరుగుతుంది. సో ఇక్కడ మనం హెడ్ మాస్టర్స్ యొక్క name and contact details, mobile number and email update చేయాలి కాబట్టి first option login for school డైరెక్టరీలోకి వెళ్ళండి. నెక్స్ట్ లాగిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ చేయండి. నెక్స్ట్ మెయిన్ స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నాలుగు రకాలైనటువంటి సెక్షన్స్ కనిపిస్తాయి. మొదటిది contact details and address details and medium details, location details. So first contact details view అనే బటన్ మీద ట్యాప్ చేయండి. సో ఇక్కడ మీకు ఎల్లో కలర్లో ఎడిట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఎడిట్ ట్యాప్ చేసి ఓల్డ్ headmaster name ప్లేస్లో మీ యొక్క నేమ్ ఇచ్చేసేయండి. And head of the school mobile అని ఉన్న చోట మీ హెడ్ మాస్టర్ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ పై రెండు అప్డేట్ చేసినట్లయితే రెస్పాండెంట్ టైప్ అనే చోట కూడా అవే డీటెయిల్స్ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఎడిట్లోకి వెళ్తారో కింద మీకు అప్డేట్ బటన్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. So name, mobile number, email మార్చాలనుకుంటే మార్చండి. ఈమెయిల్ అదే ఉంచాలనుకున్నట్లయితే మీరు అలాగే ఉంచేయవచ్చు. ఈ వివరాలన్నీ ఇచ్చేసిన తర్వాత అప్డేట్ చేయండి. నెక్స్ట్ సెకండ్ సెక్షన్, ఇక్కడైతే ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అవ్వలేదు. సో కాబట్టి మీరు ఇక్కడ ఎలాంటి చేంజెస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ academic year starting and ending dates అయితే ఇవ్వడం జరిగింది. సో స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ మూడు రకాల ఇన్ఫర్మేషన్ అనేది ఎలాంటి చేంజెస్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ medium సెక్షన్లోకి వెళ్ళండి. మీ పాఠశాలలో ఏ ఏ మీడియంస్ ఉన్నాయనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ medium one Telugu, medium two English అనేది ఉండటం జరిగింది. మీ పాఠశాల ఇంగ్లీష్ medium అయినట్లయితే ఇంగ్లీష్ medium చేంజ్ చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ లేదు కాబట్టి మీరు ఎలాంటి మార్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ లొకేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళండి. ఇక్కడ స్కూల్ అడ్రస్ కనిపిస్తుంది. ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి చేంజెస్ చేయండి. అదేవిధంగా లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఉంటాయి, అవి ఏవి మార్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు.
Pin code and assembly constituency, cluster resource centre ఏవైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే మార్పులు చేయండి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మారినట్లయితే కొత్త అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇవ్వండి. ఏ మార్పులు అవసరం లేనట్లయితే మీరు ఏ విధమైనటువంటి ఎడిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే ముందుగా మీరు UDISE plus డేటాను మీ యొక్క contact details, address details update చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన UDISE plus డేటాను అప్డేట్ చేయాలి. Thank you.